హాయ్ అండి, welcome to our channel Ashala Pallakilo. మన ఛానల్ చూస్తున్న అందరికీ కూడా నమస్కారం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా thank you. ఈరోజు నుంచి ఆశల పల్లకిలో ఛానల్లో నేను వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే నా గురించి కొన్ని విషయాలు. నా పేరు ఆశా జ్యోతి అండి. నేను పుట్టింది, చదువుకుంది అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే. అయితే నేను థర్టీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ చేసుకొని బెంగళూరుకు వచ్చాను. నాకు ఇద్దరు పిల్లలండి. సో వాళ్ళిద్దరినీ చదివించుకుంటూ చక్కగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కొత్తగా ఈ ఛానల్ని పెట్టేసి దీంట్లో నాకు తెలిసినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నది మా ఇంటికి దగ్గరగా ఉండేటటువంటి పార్క్ అండి. ఎప్పుడైనా ఉదయం పూట వస్తూ ఉంటాము, ఈవినింగ్ టైం రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఇక్కడికి దాదాపుగా మేము పదమూడు సంవత్సరాల నుంచి కూడా వస్తున్నాము. ఇది ఈ మధ్యనే కొంచెం రెనోవేషన్ చేశారు. ఇంతకుముందు నార్మల్గా ఉండేది, ఇప్పుడైతే ఇంకుడు గుంతలు తోటి నీళ్లు నిల్వ చేసేందుకు వీలుగా మన పార్క్ని అయితే రెడీ చేశారు. రాత్రి వాన పడిందండి. ఆ వర్షానికి ఈ కొమ్మలు ఇవన్నీ కూడా కింద పడ్డాయి. సో కొంచెం చల్లగా ఉంటుంది కదా అని ఈరోజు ఉదయం వచ్చాను. అలాగే మన వీడియోలో షేర్ చేయడం కోసం వీడియో తీస్తున్నాను. ఇప్పుడైతే సమ్మరు మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా బాగా ఎండలు ఉన్నాయి. అయితే బెంగళూరులో మనకి చల్లగా ఉంటుంది కదా. సో ఇక్కడ కూడా ఒక సంవత్సరం నుంచి ఎండలు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయండి. అంటే థర్టీ సెవెన్ డిగ్రీస్ దాటి వస్తున్నాయి. సో ఇక్కడ ఇప్పటి వరకు కూడా కూలర్ కూడా అవసరం లేని పరిస్థితి నుంచి ఇప్పుడు కొంచెం కూలర్లు అవసరమేమో అని అనిపిస్తుంది. సో ఎంతైనా కానీ సిటీ కాబట్టి కొంచెం కాంక్రీట్ జంగిల్ వల్ల కొంచెం వేడి అనేది ఎక్కువ అవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా బెంగళూరు అనేది చల్లగా ఉండడానికి రీజన్ ఏంటో చెప్పాలంటే ఈ పార్కులు కూడా ఒక రీజన్ అండి. ఖాళీగా ఉండే ప్లేస్లు అన్నింటినీ కూడా చక్కగా గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసేసుకొని ఏ విధంగా పార్కుల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో మన జాబ్ హోల్డర్స్ కానీ ఎవరైనా ట్యాక్స్ పేయర్స్ నుంచి చక్కగా వీటికి నిధులని సేకరించేది, వాటిని వర్క్ చేస్తూ ఉంటారనమాట. ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. బెంగళూరులో అడుగడుగునా ఒక పార్క్ అయితే ఉంటుంది. ఇంకా కొంచెం మాల్స్ అట్లా వెళ్తే మటుకు ఉండవు, కానీ జనావాసాల్లో మటుకు పార్కు కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. చాలా బాగా మెయింటైన్ చేస్తారు. సో ఇందువల్ల ఇంకొక పాయింట్ ఏంటంటే ఎక్కడా కూడా చెట్లని ఇండివిజువల్గా ఎవరి ఇంట్లో వాళ్ళు కొట్టేయడానికి కూడా ఉండదండి. అలాగే పెద్ద పెద్ద చెట్లన్నింటినీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. సో ఇలా చెట్లు ఎక్కువగా పెంచుకోవటం వల్ల బెంగళూరులో అనేది కూల్ సిటీగా ఉంది అని నా అభిప్రాయము. అలాగే కొండ ప్రాంతము ఇంకా చాలా ఉన్నాయి, కానీ మెయిన్గా ఈ చెట్లు పెంచడం వల్లనే ఇది చల్లగా ఉందని నేనైతే చెప్తున్నాను. ఇక ఇక్కడ మార్నింగ్ వాక్ని నేను కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వెళ్ళానండి. ఈరోజు నేను సరుకులు తెచ్చుకోవాలనుకుంటున్నాను. సో బెంగళూరులో ఇంకొక ప్లేస్ అంటే మాల్స్ నేను చూపిస్తున్నాను. వ్యూస్ అన్నీ చూపిస్తున్నారు కానీ మీరు కనిపించట్లేదని అనుకుంటారా? వెరీ సూన్ నేను కనిపిస్తాను. సో ఇదైతే బెంగళూరులో ఉన్నటువంటి ఫోరం మాల్ అనమాట. దీన్ని కూడా ఒక ఆరు సంవత్సరాల క్రితం పెట్టారు. అంటే కరోనా టైంలో దీన్ని పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి మేము వెళ్తున్నాము. ఇది కూడా కొంచెం దగ్గరే అన్నమాట. సో ఇక్కడ మనకి పార్కింగ్కి కూడా మనం పే చేయాల్సి వస్తుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. పెద్ద పెద్ద సిటీస్లో ఇలాంటి మాల్స్ అనేవి చాలా కామన్గా ఉంటాయి. మామూలు షాప్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇది చాలా పెద్ద మాల్ అని చెప్పచ్చు అనమాట. అండ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్న దగ్గర మనకి సరుకులు అనేవి అంటే గ్రాసరీస్ అనేవి దొరుకుతాయి. సో ఇప్పుడైతే నేను మీకు మాల్ అనేది ముందు చూపిస్తాను. పైకి వెళ్ళి మొత్తం షేప్ ఎలా ఉందో చూపిస్తాను. దీని కన్స్ట్రక్షన్ చాలా డిఫరెంట్గా కట్టారండి, చాలా బాగుంటుంది. లైటింగ్ అంతా కూడా మనకి అవుట్ సైడ్ నుంచి సన్లైట్ నుంచి తీసుకుంటున్నట్టుగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అనేది. అండ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. దగ్గర దగ్గరగా ఉండి కంజెస్టెడ్గా కాకుండా చాలా స్పేషియస్గా ఉంటుంది. సో మీరు ఇక్కడ ఒక వన్ అవరు కనుక బైక్ పార్క్ చేస్తే థర్టీ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ అట్లా తీసుకుంటారు. సో ఫోర్ వీలర్ వెహికల్ అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుంటారు. సో దీని ఒక్కదానికే మనము పార్కింగ్కి పే చేయాల్సి వస్తుంది. మిగతావి నేను ఎక్కడా చూడలేదు. పే మిగతా అటన్నిటికి కూడా ఫ్రీగానే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి మెట్రో స్టేషన్ అవైలబిలిటీ ఉందండి. సో మెట్రోలో కూడా మీరు రావచ్చు. మెట్రో స్టేషన్ పక్కనే ఇదన్నమాట. టోటల్గా వ్యూ చూస్తే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అండ్ ఇక ఇక్కడ అన్ని రకాల బ్రాండ్స్ బట్టలు కానీ వస్తువులు కానీ అన్నీ ఈజీగానే మనకి దొరుకుతాయి. ఈ విధంగా అన్ని రకాల బ్రాండ్స్ బట్టలు కానీ లేదా వస్తువులు కానీ ఒకే చోట దొరకటం వల్ల ఇలాంటి సిటీస్లో మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి చూసింగ్ ఆప్షన్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మామూలుగా మనం ఒక షాప్లో మనకు నచ్చకపోతే పక్క షాప్లోకి వెళ్ళిపోతాం కదా, సో అదే విధంగా ఉంటుందన్నమాట. ఒక కాంప్లెక్స్ లాగా ఉంటుంది.
నేనైతే ఉదయాన్నే వచ్చాను కదా, సో కొంచెం తక్కువ మందే ఉన్నారు. నైట్ టైము దీని లైటింగ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇక ఇప్పుడైతే నేను మీకు కనిపించేస్తున్నాను. సో ఆశల పల్లకి ఛానల్కి స్వాగతం చెప్తున్న ఆశా జ్యోతి. ఇక్కడ మీరు అందరూ కూడా మన ఛానల్ నేమ్ ఆశల పల్లకిలో అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపించిన ఈ రెండు ప్లేసెస్ కూడా మీకు నచ్చాయో లేదో ఒక లైక్ వేయండి. నేనైతే చాలాసార్లు చూశానండి, మనకి ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని ముందుగా మనకి మాల్స్ దగ్గరికే వస్తుంటారు. వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా చూపించినట్లు ఉంటుంది, అలాగే అవసరమైనవన్నీ కూడా తీసుకువెళ్ళినట్టు ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా మాల్స్కి వెళ్ళారా, ఇంకా బెంగళూరు ఎప్పుడైనా వచ్చారా, వస్తే ఈ ఫోరం మాల్ చూసారా లేదా కూడా నాతోటి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పైన మనకి బ్లూ కలర్లో డిజైన్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా గేమ్స్ ప్లే ఏరియా అండి. సో నేను దానికైతే వెళ్ళలేదు, కిడ్స్ని తీసుకొస్తే మటుకు ఇక్కడి నుంచి వెళ్ళరనమాట. సో కిందకి వెళ్ళిపోతున్నాను, మీకు చూపిద్దామని జస్ట్ వీడియో షూట్ చేశాను. ఇంకా ఇక్కడ మనకి మనం ఆర్డర్ చేస్తే చక్కగా మనకి హోమ్ డెలివరీ చేసే అవైలబిలిటీ కూడా ఉంటుందండి కొన్నిట్లో. అలాగే మనకి మాల్స్లో ఏదైనా వస్తువు తీసుకుంటే రిటర్న్ చేయటం అనేది ఎక్కడా కూడా ఉండదు. కానీ కొన్ని మాల్స్లో మనకి మనం తీసుకున్న వస్తువు ఏదైనా డ్యామేజ్ ఉన్నా, లేదంటే మనం ప్రైస్ అనేది అక్కడ డిఫరెంట్గా చూపించినా కానీ మనము ఎక్స్చేంజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక వస్తువు తీసుకుని ఇంకొక వస్తువు తీసుకోవచ్చు. అలాగే ఒక్కొక్కసారి మనకి వస్తువులు ఇవ్వకుండా ఇట్లా కూపన్స్ ఇస్తారు. ఈ కూపన్స్ తీసుకువెళ్ళండి ప్రస్తుతానికి, ఆ తర్వాత ఒక నెల లోపల ఒక వారం లోపల వచ్చి మళ్ళీ మీకు కావాల్సినవి ఇంకేమైనా కానీ కొనుక్కోండి అని చెప్తారు. కానీ మనీ మటుకు రిటర్న్ అయితే చేయరనమాట. సో నార్మల్ షాపులాగే ఇది కూడా మాల్స్లో కూడా అలానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను స్టీల్ సామాన్ల దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ బుజ్జి కుక్కర్ అయితే ఉందని చాలా బాగా ఉంది. చెప్పాను కదా అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి కాబట్టి స్టీల్ సామాన్లు కూడా ఉంటాయి. అయితే చాలా రేట్ ఎక్కువ ఉంటాయండి స్టీల్ సామాన్ల రేట్లు. ఇక్కడైతే డబల్ త్రిబుల్ కూడా ఉంటాయన్నమాట. నా చేతిలో ఉన్న కుక్కర్ చాలా బాగుంది కదా, బుజ్జి కుక్కరు, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ స్టీల్ సామాన్లు ఇవన్నీ కూడా కుకింగ్ ఐటమ్స్ అన్నీ, అలాగే గ్రాసరీస్ అన్నీ కూడా ఒక చోటే ఉంటాయి. సో ఈ ప్లేస్ పర్టికులర్ ఈ ప్లేస్ మనం లూలు మాల్ అని కూడా అంటారనమాట. సో ఇక్కడ మనకి రెగ్యులర్ క్యాజువల్ డ్రెస్సెస్, అలాగే స్కూల్ బ్యాగ్స్, బాక్సెస్ అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ కాబట్టి రేపు స్కూల్స్ స్టార్ట్ అయ్యే లోపల వీటన్నిటిని కూడా చక్కగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు.
అలాగే ఇక్కడ కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తున్నాను. చాలా వెయిట్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే స్టోన్ వర్క్ చేస్తున్నాయి. సో రేట్ అయితే ఎక్కువగానే ఉందనిపిస్తుంది. సో నేనైతే తీసుకోవట్లేదు. ఇక ఇలాంటివన్నీ కూడా చక్కగా చూసేసి వాటన్నిటిని కూడా దాటుకొని ఫైనల్గా నాకు ఏం కావాలో అక్కడికి వెళ్ళిపోతున్నాను. సో ఇన్ని కనిపించినా మనకి మనము ఏదైతే కొనాలనుకుంటున్నామో అది మాత్రమే కొనగలిగితే మన పర్సులకి చిల్లర అనేది పడకుండా ఉంటుందండి. సో మన మన డబ్బు అంతా కూడా సేవ్ అవుతుంది. ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఓకే, కానీ కనిపించినవన్నీ కూడా కొనేస్తే చాలా బర్డెన్ అయిపోతుంది. సో మాల్స్కి వెళ్ళేటప్పుడు అది ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి రెండు రకాల ఐటమ్స్ అంటే packed items, non packed items అన్నీ కూడా ఉంటాయి. మనకి ఏవి కావాలంటే అవి తీసేసుకోవచ్చు. ఆబ్వియస్లీ ప్యాకింగ్ ఐటమ్స్ అనేవి రేట్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ లూజ్ ఐటమ్స్ అన్నీ కూడా మనకు నచ్చింది క్వాంటిటీ, క్వాలిటీ అన్నీ చూసుకొని చెక్ చేసుకొని మనము ప్యాకెట్లో వేసుకొని ఇస్తే వాళ్ళు మనకి బిల్ చేస్తారనమాట. సో స్టిక్కర్ వేసిస్తారు. ఆ తర్వాత మనం అన్నిటినీ కూడా ఒకేసారి బిల్ పే చేసేయచ్చు. సరుకుల విషయానికి వస్తే రేట్లు అనేవి రీజనబుల్గానే ఉన్నాయండి. సో నాకు కావాల్సిన వాటన్నిటిని కూడా చక్కగా చెప్పి మరి ప్యాకింగ్ చేపించేసుకున్నాను. అలాగే ఇక్కడ మనము పేపర్ ప్యాకెట్స్, ఇలాంటి పాలిథిన్ కవర్స్ ప్యాకెట్స్ అన్ని రకాలువి ఉంటాయి. సో వాటిని చాలామంది వేస్టేజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీకు కావాల్సిన వాటి వరకే తీసుకొని మీరు ప్యాకింగ్ చేసేసుకొని చక్కగా బిల్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ బిల్లింగ్ చేసిన తర్వాత కూడా మనకి చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. సో బేకరీ ఐటమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి అక్కడికక్కడే మనం బిల్ పే చేయొచ్చు. అంటే మనకు కావాల్సినవి తీసేసుకుని అక్కడే డైరెక్ట్గా మనం చేసేయచ్చు అనమాట. సో ఫైనల్గా నా వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ అయిందండి. మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మీ ముందు ఉంటుంది మీ ఆశా జ్యోతి.